మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు మోపూరి ప్రశాంత్. నేను ఎర్రగుంట్ల మండలంలో ఒకటో వార్డు కౌన్సిలర్ సంబంధించిన అభ్యర్థి, అలాగే క్రిస్టియన్ మైనారిటీ అధ్యక్షుడిని నియోజకవర్గానికి. ఈ జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలకు ఒక విషయం తెలియజెప్పాలనేసి ఈ ప్రెస్ మీట్ ముందుకు వచ్చాను. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్థాపించినప్పటి నుంచి కూడా లాస్ట్ ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ విధంగా అయితే హామీలు ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఇచ్చిన హామీని తూచా తప్పకుండా నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేశారు. అమలు చేసిందే కాకుండా నియోజకవర్గంలో ప్రతి MLA కూడా ప్రతి అవసరం ప్రతి నిమిత్తము ప్రజలకి ఇంటింటి దగ్గరికి వెళ్ళి ప్రతి విషయాన్ని కూడా దగ్గరుండి వాళ్ళు పరామర్శించి ప్రతి సమస్యలను వారికి వీలైన దానికి శక్తికి మించి కూడా నియోజకవర్గాలు అన్ని చోట్ల చేశారు. అలాగే మా నియోజకవర్గంలో ఎత్తుకుంటే కనుక మా మాజీ MLA గారు సుధీర్రెడ్డి సార్ గారు ఒక డాక్టర్ అయిన అయినటువంటి ఆయన ప్రజలకు ఏ విధంగా సేవలు చేశారో కరోనా టైంలో చూశారు, అందరూ అన్ని విధాలుగా చూశారు. అదే కాకుండా ఈ ఎర్రగుంట్ల మున్సిపాలిటీకి జమ్మలమడుగు మున్సిపాలిటీకి ఏ విధంగా అయితే అభివృద్ధి పనులు తీసుకొచ్చారో అది కూడా తీసుకొచ్చారు, చూపించారు. ఏమేమి తీసుకొచ్చారో ఒక్కొక్కటిగా చెప్పుకుంటా పోతే గతంలో కూడా మేము ఒకసారి ఇలాగే చెప్ప చెప్పుకుంటూ వచ్చాము. ఈ వలసపల్లె రోడ్లు డ్రైనేజీలు అయితే కానీ, సచివాలయం అయితే కానీ, రైతు భరోసా కేంద్రాలు అయితే కానీ, అర్బన్ హెల్త్ సెంటర్ అయితే కానీ, మున్సిపాలిటీ ఎంతో కాలంగా ఉంది. ఈ మున్సిపాలిటీ శిథిలమైపోతుంది, ఎన్నోసార్లు పెచ్చులు ఊడి అక్కడ ఉన్న అధికారుల తల మీద కూడా పని. అలాంటి మున్సిపాలిటీ అంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ చేయాల్సిన మున్సిపాలిటీనే పట్టించుకున్నప్పుడు మిగతా భవనాలు ఏ విధంగా పట్టించుకుంటారనేది కూడా ఒక చిన్న అవగాహన తీసుకురావచ్చు. అలాగే ఒకటి చెప్పుకుంటా పోతే చాలా ప్రతి వార్డులో కూడా గడప గడప అనే విధంగా తీసుకొస్తే సీసీ రోడ్లు వేయటం కానీ ఇలాగ ప్రతిదీ కూడా లాస్ట్ ప్రభుత్వంలో సంక్షేమం ఇస్తూనే సంక్షేమం ఎంతవరకు ఇచ్చారో ఒక నాయకులుగా మా పార్టీ వాళ్ళని చెప్పడం కాదు కానీ ప్రజలే చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ సంక్షేమం ఏ విధంగా ఇచ్చిందని ప్రజలు ముక్కుసూటిగా చూపిస్తూ చెప్తున్నారు. ఈ అభివృద్ధిలో కూడా ఈ మా నియోజకవర్గం సంబంధించి ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా చూపించుకుంటూనే వచ్చాము. అలాగే గత కొన్ని రోజులు కూడా ఆ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గాల్లో ఈ జమ్మూ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చెందింది అనేసి చాలామంది ప్రశ్నిస్తూ వచ్చారు. మీ కళ్ళెదుటనే కనపడతా ఉన్నాయి. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే అధికారుల దగ్గర పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు ఇంకా మెరుగైన హామీలు, చెప్ చేయలేని హామీలు చెప్పి మీరు చేస్తానని ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చారు. కానీ హామీలు ఇవ్వలేకపోవడం గాను ప్రజల్ని ఏ విధంగా మాయ చేసి మబ్బు పెట్టి వాళ్ళ వైపు అంటే మా ప్రభుత్వాన్ని YCP ప్రభుత్వం ఏ విధంగా విమర్శించే విధంగా చేస్తా ఉంటే ప్రజలు డైవర్ట్ అవుతారని ఒక్కోసారి ఒక్కొక్క టాపిక్ డైవర్ట్ తీసుకొస్తూ సంక్షేమ అభివృద్ధి లేకోకుండా ప్రజల్ని మాయ చేస్తూనే ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో వచ్చినప్పటి నుంచి మేము చాలా అభివృద్ధి చేస్తాం ఈ సంవత్సరం కాలంలో అంటున్నారు. కానీ ఒక్క అభివృద్ధి అంటే మా ఎర్రగుంటలో ఏమైనా జరిగిందా?
ఏమీ లేదు. కానీ చేశారు, మీరు ఒక అభివృద్ధి చేశారు. ఏ అభివృద్ధి తెలుసా? డిఎం ఫండ్ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు శాంక్షన్ అయితే రెండున్నర కోట్లు మా మున్సిపాలిటీలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయితే ఇప్పుడు రోడ్లు వేస్తూ ఉన్నారు. ప్రతి వార్డులో రోడ్లు పగలగొట్టి వేస్తున్నారు. కానీ అది రిలీజ్ చేసింది మా ఎమ్మెల్యే గారు, ముందు ఉన్న మా మాజీ ఎమ్మెల్యే గారు చేసినప్పుడు రిలీజ్ చేసిన అమౌంట్ బట్టి ఇప్పుడు పనులు చేస్తున్నారు. అదే తప్ప ఇప్పుడు మా ప్రజలకందరికీ ఇప్పుడు పనులు జరగడం వల్ల ఈ ప్రభుత్వం చేసిందని చెప్తున్నారు. కానీ వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన ఫండ్ ద్వారా ఇప్పుడు పైప్ లైన్ వర్క్ జరుగుతూ ఉంది. అంతే తప్ప ఇప్పుడు జరుగుతున్న పని ఇక్కడ తీసుకొచ్చిన అభివృద్ధి ఏది లేదు. కాబట్టి ప్రజలు మీరు గమనించవలసింది ఏంటంటే, ముందు ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి లోకల్గా ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు ఏ విధంగా అయితే ఇక్కడ డెవలప్మెంట్కి ఎంత కృషి చేశారో, ఏ విధంగా ఎంపీ సార్ దగ్గర నుంచి జగన్ గారి దగ్గరికి వెళ్ళి ప్రజలకు కావాల్సిన అవసరాల నిమిత్తము రోడ్లు కానీ, భవనాలు కానీ, బిల్డింగ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా తీసుకొచ్చి అభివృద్ధిని కళ్ళ కట్టినట్టు చూపించారు. ఇదే నిదర్శనం. ఇంతకు మించి మేమేమైతే చెప్పదలుచుకోలేదు, మీరే కలారా చూస్తున్నాము. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఆదినారాయణ గారు అభివృద్ధి అయితే ఏం చేయట్లేదు, కానీ ముందున్నటువంటి మా ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి సార్ గారి మీద కూడా మా ఇంటికి ఏం పీకలేడని, నీ గుండు కొట్టించి ముప్పై ఏళ్ళు నీ రాజీనామా, నీకు మొత్తం పూర్తిగా రాజకీయం లేకుండా భవిష్యత్తు లేకుండా చేస్తామని మాట్లాడడం అదేమాత్రం సబబు కాదని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళ కుటుంబం ద్వారా ఆయన రాజకీయము ఆయన ప్రవేశం జరిగింది కాబట్టి, అలాగా ఇతను రాజకీయ లబ్ధి కోసం, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు రాజకీయ లబ్ధి కోసం, చంద్రబాబు నాయుడు దగ్గర మెప్పు కోసం ఇంకా పదవులు అనేక సార్లు అనేక పార్టీలు మారుతూ వచ్చాడు. అలాగే మెప్పు కోసం ఆయన కావాల్సినటువంటి అవసరాల కోసం ఇలా పార్టీని విమర్శిస్తూ ఉన్నాడు, నాయకుని విమర్శిస్తూ ఉన్నాడు. ఏది మాట్లాడినా కానీ మా జగ జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, మా ఎంపీ గారిని నీ కేసులు ఉన్నాయి అవి ఉన్నాయి, ఆయన ఇలా మర్డర్ చేశారు ఇలా విమర్శించటము, అదే కాకోకుండా మీరేదో ఇక్కడ అన్యాయంగా ఇసుక అవి తవ్వుకుంటా చేసుకొని లబ్ధి పొందుతూ మా మాజీ ఎమ్మెల్యే గారు సుధీర్రెడ్డి సార్ గారిని కూడా తిట్టటము, ఆయన విమర్శించటము, మీరేదైనా చెప్పారు ప్రజలకి ఈ విధంగా ఈ విధంగా ప్రభుత్వం లేదని విమర్శ ప్రెస్ మీట్ ద్వారా చెప్పారు. అదేలాగున మా ఎమ్మెల్యే గారు కూడా, మాజీ ఎమ్మెల్యే గారు కూడా దాని గురించి విమర్శించి దానికి సంబంధించిన ఆన్సర్ చెప్పారు. ఆయన ధైర్యంగా ఓపెన్గా చెప్పేశారు, ఈ విధంగా ఈ విధంగా ఫ్యాక్టరీ విషయంలో ఈ విధంగా జరిగింది, డెవలప్మెంట్ విషయంలో పూర్తి ఓపెన్గా చెప్పారు. కానీ దానికి తగిన